Welcome back to real life stories. Function అయిపోయాక అక్కడి నుండి స్టార్ట్ అవుతారు ద్రోణ అన్వి. కొంచెం దూరం వెళ్ళాక అన్వికి ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో ఐస్ క్రీమ్ అనుకుంటూ వంశీ కార్ ఆపండి అనగానే ద్రోణ కార్ ఆపకుండా దేనికి అంటాడు. అబ్బా ఎప్పుడూ ఆ సీరియస్ ఫేస్ పెట్టుకుంటే నవ్వుతూ ఉండొచ్చు కదా అని అన్వి అనేసరికి నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే వచ్చు అని సీరియస్గా అంటాడు ద్రోణ. మిమ్మల్ని అడిగాను చూడండి, నన్ను నేను కొట్టుకోవాలి అనగానే మరి ఇంకెందుకు లేటు, కొట్టుకో అని అంటాడు ద్రోణ. దేవుడా అనుకుని అదంతా తర్వాత, ముందు కారు ఆపండి, అక్కడ ఐస్ క్రీమ్ వెళ్ళిపోతుంది అంటూ అన్వి రిక్వెస్ట్ చేస్తుంది. నో నెవర్, నేను ఆపను అని కార్ స్పీడ్ పెంచుతాడు. ఏంటి ఎక్కువ చేస్తున్నారు, ఫోటో సోషల్ మీడియాలో పెట్టమంటారా అనేసరికి కార్ యూటర్న్ తిప్పి ఐస్ క్రీమ్ బండి దగ్గర ఆపుతాడు. గుడ్ బాయ్ అంటూ ద్రోణ బుగ్గని గిల్లి వెళ్ళబోతూ, అవును మీరు ఏ సోప్ వాడతారు, బుగ్గలు భలే స్మూత్గా ఉన్నాయని అన్వి అడిగేసరికి ద్రోణకి చిర్రెత్తుకొచ్చి ఎందుకు అనేసరికి ఆ తెలిస్తే వాడదామని ఆ లైఫ్ బాయ్ అని కోపంగా అనేసరికి అమ్మో వద్దులే మీరే వాడండి అని కారు దిగిపోతూ మీకు కూడా ఐస్ క్రీమ్ తీసుకురానా, అసలే వేడి మీద ఉన్నారు అనగానే వసై నిన్ను అంటూ కోపంగా ద్రోణ అరిచేసరికి అన్వి ఫాస్ట్గా కారు దిగి వెళ్ళిపోతుంది. ద్రోణ ఏసీ ఆఫ్ చేసి డోర్కున్న గ్లాస్ దించి మోచేతిని డోర్ కానించి చూపుడు వెళ్తే నుదుటిని రఫ్ చేస్తూ అన్వి వైపు చూస్తాడు. అన్వి డబ్బులు ఇచ్చి ఐస్ క్రీమ్ తీసుకోవడం చూసి కోపంగా కళ్ళు మూసుకుంటాడు. తనకేవో మాటలు వినిపించేసరికి కళ్ళు తెరుస్తాడు. నలుగురు కుర్రాళ్ళు కారు దగ్గర నిలబడి ఎవరో అమ్మాయి గురించి మాట్లాడుకుంటారు. రే ఆ బండి దగ్గర అమ్మాయిని చూడరా, ఎంత అందంగా ఉందో, మెయిన్గా నడుం చూడు, కేకరా బాబు అని ఒకడు అనడంతో ఎవర్రా అక్కడ, మ్యాక్సిమం అమ్మాయిలే కదా ఉంది అని అంటారు రెండోవాడు. ఎల్లో శారీ అమ్మాయిరా అని అనడంతో మిగిలిన ముగ్గురు అన్వి వైపు చూస్తారు. అవునరా అజంతా శిల్పమే మన ముందు నిలబడినట్టు ఉంది అని ఒకడు అంటాడు. అవునరా దీన్ని ఎవడు చేసుకున్నాడో వాడికి ప్రతిరోజు పండగే అని నవ్వుకుంటారు. ఏం పండగ, దసరా దీపావళినా లేక సంక్రాంతినా అని వినిపించేసరికి ఆ మాటలు వచ్చిన వైపు నుండి చూస్తారు అందరూ. అక్కడ ద్రోణ స్టైల్గా జేబులో చేతులు పెట్టుకుని నిలబడి వాళ్ళ వైపే చూస్తున్నాడు. వీడెవడ్రా మనకంటే అందంగా ఉన్నాడు అంటాడు ఒకడు. నువ్వెవరు భయ్యా అంటాడు ఇంకొకడు. నేనెవరో నీకు తర్వాత తెలుస్తుంది కానీ ముందు ఇప్పటివరకు ఏ అమ్మాయిని చూసి కమెంట్ చేశారో తనని చూపించు, ఇంకోసారి అదే మాటను బామ్మర్ది అంటూ చనువుగా భుజంపై చేయి వేసి అంటాడు కావాలనే. వీడెవడ్రా మనల్ని బామ్మర్ది అంటున్నాడు అని అంటాడు మూడోవాడు. నాలుగోవాడికి చెవిలో వాడు కోపంగా చూసేసరికి కామైపోతాడు. వాళ్ళు అన్విని చూపించేసరికి, రే మీ కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకెళ్ళాయా, లేకపోతే గద్దలు తినేసాయా, అది అజంతా శిల్పమేంట్రా, ఒకసారి వెళ్ళి I specialist చూపించుకోండి అంటాడు ద్రోణ. అప్పటి వరకు ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళ మాటలు వింటున్న అన్వి ద్రోణ ఆ మాట అనేసరికి కోపం వస్తుంది. వెంటనే ద్రోణ దగ్గరికి వెళ్ళి, అంటే నేను అందంగా లేనా, నేను అందంగా లేకపోతే వాళ్ళు నన్ను చూసి కమెంట్ చేసేవాళ్ళ అని అన్వి అనేసరికి ద్రోణ గట్టిగా నవ్వుతూ, రే బామర్ది మీ అక్క భలే కామెడీ చేస్తుందిరా అనేసరికి, అసలు మీరు నా భర్తైనా, వాళ్ళు నన్ను కమెంట్ చేస్తుంటే కొట్టడం అనేసి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడతారా అంటుంది అన్వి. పాపమే వాళ్ళకి తెలియడం లేదు ఎవరిని కమెంట్ చేయాలో ఎవరిని చేయకూడదో, అందుకే చెప్తున్నా అని ద్రోణ అంటాడు. ఇద్దరూ అలా మాట్లాడుకుంటుంటే వాళ్ళకి అర్థమైంది వాళ్ళు భార్యాభర్తలు అని. అందులో కూడా అక్క నువ్వు అతనికి భార్యవా అని అడిగేసరికి నేను ఆయన భార్య ఏంటి, ఆయనే నా మొగుడు అంటుంది అన్వి. ఇంకొకడు బావా ఆ అక్కకి నువ్వు భర్తవా అని అడిగేసరికి చీచి నేను దానికి మొగుడినేంటి, అదే నా పెళ్ళామంటూ చీరాగ్గా ఫేస్ పెడతాడు. ఇదేదో మొగుడు పెళ్ళాంల గొడవలా ఉంది, మనమెందుకు దూరడం అనుకొని అక్క జాగ్రత్త బావా, అక్క బావని జాగ్రత్తగా చూసుకో అని మెల్లిగా జారుకుంటారు. ద్రోణ అన్వి చేయి పట్టుకొని ఎవరు లేని ప్లేస్కి తీసుకొస్తాడు. అన్వి కోపంగా చేయి వదిలించుకొని ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అంటూ అడుగుతుంది. ద్రోణ అదేం పట్టించుకోకుండా ముందు ఒక సేఫ్టీ పిన్ ఇవ్వు అంటాడు. ఎందుకనేసరికి కోపంగా చూస్తాడు. అన్వి సేఫ్టీ పిన్ ఇచ్చేసరికి తన నడుముని కవర్ చేస్తూ సేఫ్టీ పిన్ పెడతాడు. దెబ్బకి అన్వి బొమ్మలా బిగుసుకుపోతుంది. ద్రోణ చెయ్యి డైరెక్ట్గా నడుముకు తగిలేసరికి ద్రోణ లేచి అన్విని చూస్తాడు. తన స్టాచ్యూలా నిలబడేసరికి తన ఫేస్పై చిటికి వేస్తాడు. అన్వి తేరుకొని తనని తాను చూసుకొని, ఇప్పుడు మీరు చేసిందేంటి, నా నడుముని కవర్ చేశారు అని అడిగేసరికి, అసలే కట్టకు సారీ కట్టినట్టు ఉన్నావు, ఇంకా నీ నడుముని ఎవరైనా చూసారే అనుకో, పాపం జీవితం మీద విరక్తి వస్తుంది, అందుకే అది కనపడకుండా కవర్ చేసా అంతే అని కారు దగ్గరికి వెళ్తాడు. ద్రోణ ఆ మాట అనేసరికి అన్వికి కోపం వస్తుంది. కోపంగా వెళ్ళి కారులో కూర్చుని, నన్నే అంత మాట అంటారా, ఇంటికి వెళ్ళాక చెప్తా మీ పని, నన్ను కట్టికి చీర కట్టినట్టు ఉన్నాను అంటారా అనుకుంటూ ద్రోణ తిట్టుకుంటూ ఉండగానే ఇల్లు వచ్చేస్తుంది. అన్వి కార్ ఫాస్ట్గా దిగి లోపలికి వెళ్తుంది. ద్రోణ రూమ్కి వచ్చి చూసేసరికి అన్వి కనిపించదు. తనకి అప్పుడే ఫోన్ వచ్చేసరికి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. తలుపు చప్పుడయ్యేసరికి వెనక్కి తిరిగి చూస్తాడు. అన్వి డ్రెస్సింగ్ రూమ్ నుండి కొంచెం మోకాల వరకు ఫ్రాక్ వేసుకుని వస్తుంది. అది చూసి ద్రోణ షాక్ అవుతాడు. చూసారా మీరు, నన్ను చూసి చూపు తిప్పుకోలేకపోతున్నారు. ఇప్పటిదాకా ఏదో అన్నారు కట్టికి సారి కట్టినట్టు అని, ఇప్పుడు అనని ఏమంటారు అని నడుము మీద చేతులు పెట్టుకుంటుంది. ఫోన్ కట్ చేసి ఏంటి చిన్నపిల్లలు అవుతారు, ఇంకా బుజ్జి బేబీ అనుకుంటున్నావా అని ద్రోణ అనేసరికి అన్వి షాక్ అవుతుంది. ఏంటి ఇంకా అలా చేస్తున్నావు, వెళ్ళు ఆ డ్రెస్ తీసేసి వేరే డ్రెస్ వేసుకో, లేకపోతే బాల్య వివాహం చేసుకున్నా అన్న నన్ను జైల్లో వేస్తారు అనేసరికి అన్వి తేరుకొని నువ్వు రాయివి, నీకు అసలు ఫీలింగ్సే లేవు అని డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి కోపంగా బెడ్పై పడుకుంటుంది. ఏంటో దీనికి, నిజం చెప్పినా నాకు కోపం వస్తుంది అనుకుని తను కూడా పడుకుంటాడు. ఇంతలో మార్నింగ్ అన్వి రోహిణి గారు టిఫిన్ రెడీ చేస్తుంటారు. అత్తమ్మ ఈరోజు టిఫిన్ ఇడ్లీ ఉప్మా కాబట్టి సాంబార్ చేయరా, మీరు సాంబార్ సూపర్గా చేస్తారు, మా అమ్మ చేసే సాంబార్ లాగా ఉంటుందని అన్వి రోహిణి గారు సరే అనే అన్వి అనేసరికి అన్వి వెంటనే రోహిణి గారిని హగ్ చేసుకుని చాలా చాలా thanks అత్తమ్మ, మీకు తెలుసా మా అమ్మని టిఫిన్ రెడీ చేసినప్పుడు సాంబార్ చేయమంటే ఎంతగా తిడుతుందో, కానీ వదిన అమ్మకి తెలియకుండా నాకు చేసి పెడుతుంది, కానీ ఇప్పుడు మీరు నేను అడగగానే చేస్తాను అన్నారు, మీరు వరల్డ్లోనే బెస్ట్ అత్తమ్మ అని అనగానే అన్వి మరి నన్ను అలా పొగిడేయకు, నా కూతురు అడిగితే నేను చేయనా, నువ్వు కూడా నాకు తరుణిలాగే, సో నువ్వు మొహమాట పడకుండా అడుగు, ఏమైనా అడగాలంటే నా పిల్లలకి చేసి పెట్టడానికి నాకేం ఇబ్బంది లేదు. అలా మాట్లాడుకుంటూ ఉండగానే సాంబార్ మ్యాక్సిమం అయిపోతుంది. రోహిణి గారు సాంబార్లో ఉప్పు సరిపోయిందో లేదో అని గరిటె చేతిలో సాంబార్ వేసుకొని నోటి దగ్గర పెట్టుకోగానే అన్వి రోహిణి గారు చేయి తీసుకొని టేస్ట్ చేసి సూపర్ అత్తమ్మ అనేసరికి రోహిణి గారు అల్లరి పిల్ల అంటూ నవ్వుకుంటుంది. ఏంటి ఇక్కడ అత్త కొడులు ఏం చేస్తున్నారు అంటూ వస్తుంది తరుణి. ఏం చేస్తాం, వంట చేస్తాము అని రోహిణి గారు అనగానే ఏమన్నా పంచా పెద్దమ్మా, నేను అన్నది నాకు తెలియకుండానే ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అని. మాకు మాకు లక్ష ఉంటాయి, నీకెందుకు చెప్పాలి అని రోహిణి గారు అనగానే తరుణి ఏడుపు మొహం పెట్టి అంతేలే, ఎంతైనా అత్త కోడళ్ళు, నేనంటే పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళేదాన్ని అనగానే తన ఉడుకుతనం చూసి ఇద్దరూ నవ్వుకుంటారు. బట్ పైకి నవ్వితే ఏడుస్తుందని కంట్రోల్ చేసుకుని తనని బుజ్జగిస్తుంది అన్వి. అన్వి బుజ్జగించేసరికి కూల్ అయిపోతుంది. కొద్దిసేపటికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి టిఫిన్ చేసేసి ఎవరి వర్క్ మీద వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. అన్వి కొద్దిసేపటికి రోహిణి గారితో మాట్లాడుతుంది. రోహిణి గారు రెస్ట్ తీసుకుంటూ అని చెప్పడంతో అన్వి కూడా ద్రోణ ఇచ్చిన వర్క్ చేయడానికి తన రూమ్కి వెళ్తుంది. నైట్ అన్వి టీవీలో తనకి ఇష్టమైన ప్రోగ్రామ్ చూస్తూ బౌల్లో ఉన్న జీడిపప్పు తింటూ ద్రోణ కోసం వెయిట్ చేస్తుంది. కొద్దిసేపటికి అన్వి అలాగే సోఫాలో వెనక్కి వాలి నిద్రపోతుంది.
కార్ సౌండ్ వినిపించేసరికి ఉలిక్కి పడి పక్కకు చూసేసరికి ద్రోణ రావడం చూస్తుంది. అన్వి తనకి ఎదురుగా వెళ్ళేసరికి ద్రోణ అన్విని చూసి నువ్వు ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు అని సీరియస్గా అడిగేసరికి అన్వి కొంచెం తడబడి అది మీకోసమే అనేసరికి ద్రోణ కోపంగా చూస్తాడు. అన్వి దెబ్బకి తల దించేస్తుంది. ద్రోణ సైలెంట్గా రూమ్కి వెళ్తాడు. అన్వి ద్రోణ వెళ్ళడం చూసి ఉఫ్ అనుకుని అయినా నేను భయపడ్డం ఏంటి, నా దగ్గర వంశీ ఫోటో ఆయుధంగా ఉంది కదా, సో మనం ధైర్యంగా ఉండొచ్చు అనుకుని ద్రోణ వచ్చేసరికి డైనింగ్ టేబుల్పై డిషెస్ సర్దుతుంది. ద్రోణ అక్కడికి వచ్చి కూర్చోగానే అన్వికి తనకు సర్వ్ చేసిన పక్కనే ఉన్న చైర్లో కూర్చుంటుంది. ద్రోణ తింటుంటే తనని అలాగే చూస్తుంది. ద్రోణ అన్వి వైపు చూడకుండానే నన్ను మరీ అంతలా చూడకు, ఆకలిస్తే నువ్వు కూడా పెట్టుకొని తిను. ఆ మాటకి అన్వి చిరుకోపంగా అంటే ఏంటండి మీ ఉద్దేశం, నేను నీ తిండికి దిష్టి పెడుతున్నానా అనే కదా, నేనేం నీ తిండిని చూడట్లేదు అని సిగ్గుపడుతూ మిమ్మల్ని చూస్తున్నా. నేను మీకు ఇలా వడ్డించడం నాకు చాలా ఇష్టం, మీకు నేను మాత్రమే వడ్డించాలి, మీరు తిన్నాక నేను తినాలి, అది నాకు చాలా ఇష్టం అని చెప్పి తలెత్తి చూస్తుంది. ద్రోణ తనని అదోలా చూడడం చూసి ఏమైందండి అలా చూస్తున్నారు అనగానే నువ్వు ఇంటికి వచ్చినప్పుడు కొంచెమే ఉండేది కానీ ఇప్పుడు ముదిరిపోయిందని ద్రోణ అనగానే ఏంటండి అని అయోమయంగా అడుగుతుంది అన్వి. పిచ్చి అని ద్రోణ అనగానే ఓ అలాగా అని తను ఏమన్నాడో అర్థమై ఏంటి నాకు పిచ్చా, మిమ్మల్ని పోండి నేను అలిగాను, నేను డిన్నర్ చేయను అనగానే ద్రోణ సీరియస్గా చూస్తాడు. మీరు తినిపించండి అని అన్వి అనేసరికి తినకు, తినకపోతే ఎవరికి నష్టం అని ద్రోణ చెయ్యి కడగబోతుంటే అన్వి తనని ఆపి ఏంటి ఎవరికి నష్టమా, మీకే నష్టం, ఫోటో తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టేనా అనుకో ఫుల్ లైక్స్ వస్తాయి, మీరు చెప్పండి ఫస్ట్ ఎందులో పెట్టమంటారు అనగానే ద్రోణ కోపంగా ప్లేట్లో పెట్టు అనేసరికి ఫోటో ప్లేట్లో ఎలా పెడతారండి అనగానే అన్నం పెట్టవే అని ద్రోణ అనేసరికి గుడ్ బై అని ద్రోణ బుగ్గలు లాగుతుంది. ద్రోణ ఒసేయ్ నా బుగ్గలు లాక్కు, ఎందుకు అలా లాగుతున్నావు కోపంగా చూస్తాడు. మరి అలా కోపంగా చూడకండి, మీ బుగ్గలంటే నాకు చాలా ఇష్టం, అందుకే లాగుతున్నా, ముందు నాకు తినిపించండి అనగానే ద్రోణ కోపంగా పెద్ద ముద్ద చేతిలో పెట్టుకుని అన్వి నోట్లో కుక్కేస్తాడు. దెబ్బకి అన్వి షాక్. కష్టపడి దాన్ని మింగేసి చిన్నగా పెట్టండి అని అందామనుకుంటే ఆ ఛాన్స్ ఇవ్వకుండా మళ్ళీ అదే సైజులో నోట్లో పెడతాడు. మళ్ళీ అలాగే పెట్టబోతుంటే అన్వి ద్రోణ చేతిని పట్టుకుని నోట్లో ఉన్న ముద్దను మింగేసి గ్లాస్లో ఉన్న వాటర్ తాగి గట్టిగా ఊపిరి తీసుకుని ద్రోణ వైపు చూస్తూ అంతలా ముద్దలు పెట్టడం ఏంటండి, అసలు ఎలా తింటాననుకున్నారు అనగానే నాకు ఇలాగే వచ్చు, తింటే తిను లేకపోతే లేదు అని ద్రోణ అనగానే ఏంటి సోషల్ మీడియా అని అన్వి అనబోతుంటే దానికి ద్రోణ అడ్డుపడుతూ ప్రతిసారి దాన్ని తీసుకురాకు, ఇప్పుడు నేను ఏం చేయాలి అనగానే ప్రేమగా నన్ను చూస్తూ చిన్న చిన్న ముద్దలు పెట్టండి అంటుంది అన్వి.
దానికి ద్రోణ నాకు ప్రేమగా చూడడం రాదు అనేసరికి పోనీ నవ్వుతూ తినిపించండి అనగానే టైం చూసుకుని ఆడుకుంటున్నావే, ఆ ఫోటో దొరకాలి, అప్పుడు ఈ ద్రోణ అంటే ఏంటో చూస్తావు అనుకుని సీరియస్గా తినిపించిపోతాడు. నవ్వుతూ పెట్టండి అనగానే నాకు నవ్వటం రాదు అంటాడు ద్రోణ. వస్తుందండి అని ద్రోణ పెదాలు సాగతీసి ఇప్పుడు తినిపించండి అని నోరు తెరుస్తుంది. ద్రోణ తనకి తినిపిస్తాడు. అన్వి మనసులో ఈయన ఇలా ఆడుకుంటున్నాను కానీ రేపటి రోజున ఫోటో ఈయనకి దొరికితే నన్ను ఏం చేస్తాడో, అయినా నేను ఎక్కడ పెట్టానో ఈయనకి తెలియదు కదా, ఏం కాదులే అనుకుంటుండగా ఇందాక ద్రోణ పెదాలు టచ్ చేసినప్పుడు తనకి కలిగిన ఫీలింగ్ గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంటుంది. బట్ అది బయటికి కనిపించకుండా కవర్ చేస్తుంది. ద్రోణ అన్వికి తినిపించాక చేయి కడిగేసి రూమ్కి వెళ్తాడు. ద్రోణ వెళ్ళిపోయాక అన్వి గట్టిగా నవ్వుకొని లేకపోతే నాకు పనిష్మెంట్ ఇస్తారా అనుకొని ప్లేట్ కిచెన్లో పెట్టేసి రూమ్కి వెళ్తుంది. తన రూమ్కి వెళ్ళేసరికి ద్రోణ ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్ చేస్తూ కనిపిస్తాడు. అన్వి అది చూసి అబ్బా ఆఫీస్లో ఎలాగో వర్క్ తప్పదు, టైం చూసారా పన్నెండు దాటింది, మీరు నిద్రపోకపోతే మీ హెల్త్ ఏమవుతుంది అనగానే ద్రోణ కోపంగా అన్వి వైపు చూస్తాడు. అన్వి అంతే కోపంగా చూస్తూ ఇప్పుడు మీరు పడుకోలేదే అనుకోండి, తరుణ్ నిద్ర లేపి మరీ తీసుకొస్తాను కానీ ద్రోణ కోపంగా చూస్తాడు. మీరు ఎలా చూసినా సరే అనగానే ద్రోణ తరుణి గురించి ఆలోచించి ఫైవ్ మినిట్స్ అంటూ అరచేతిని చూపిస్తాడు. అన్వి చిన్నగా నవ్వుకొని బెడ్పై పడుకొని ద్రోణ వైపు చూస్తుంది. తనకి ద్రోణ నవ్వుతూ తినిపించడం గుర్తొచ్చి సిగ్గుపడుతూ తన వైపే చూస్తుంది. మీరు ఇలా తినిపిస్తేనే ఇలా ఉంది అంటే ఇంక నాతో ప్రేమగా ఉంటూ తినిపిస్తే ఇంకెలా ఉంటుంది, ఇంకెంత బాగుంటుందో అనుకుంటూ ద్రోణాన్ని అలాగే చూస్తుంది. ద్రోణ ల్యాప్టాప్ క్లోజ్ చేసి అన్వి వైపు చూసేసరికి అన్వి కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ బెడ్ దగ్గరికి వచ్చి పడుకుంటాడు. నేను ఎవరి కోసం ఆగను, నా పని నేను చేసుకుంటా అంటూ కాలం మాత్రం చక్రంలా గిర్రం తిరుగుతుంది. అలా ఒకరోజు ద్రోణ తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉండగా దర్శి అక్కడికి వస్తాడు. ద్రోణ వర్క్ చేస్తూనే దర్శి చూస్తాడు. ఏంటి అన్నట్టు ఆ నైనా గురించి తెలుసుకోమని చెప్పావు కదా ద్రోణ, అది చెప్దామని చెప్పు అన్నట్టు చూసి మళ్ళీ ల్యాప్టాప్లో ఫేస్ పెడతాడు. నేను ఇన్ని రోజులు గమనించి తెలుసుకున్న విషయం ఏంటంటే ఆ నైనా మంచిగా మారింది ద్రోణ. ఎంతలా అంటే కేర్లెస్గా చూసే నన్ను దర్శి గారు అంటూ పిలిచింది. ఇంకా చాలా మంచి పనులు చేసింది. మొన్న ఒక రోజు నేను కనిపించేసరికి నా దగ్గరకు వచ్చి బాగున్నారా దర్శి గారు, ద్రోణ సార్ ఎలా ఉన్నారు అని అడిగింది. దెబ్బకి నేను షాక్ అయ్యా. కానీ అలా మాట్లాడేసరికి మీటింగ్స్కి తప్ప మరే వేరే విషయంలో మన జోలికి రావటం లేదు అని దర్శి చెప్పేసరికి ద్రోణ వర్క్ ఆపి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీ ఎలాగుందో కామెంట్ చేసి చిన్న లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.